సజీవ స్వరాలు అలనాటి సినీ నటి శ్రీమతి అంజలీదేవి గారితో ఇష్టాగోష్ఠి. సమర్పణ శ్రీ జీడిగుంట రామచంద్రమూర్తి.
శ్రోతలకి నమస్కారం. ఈనాడు మాటల కెరటాలపై మనందరినీ ఓలలాడించడానికి ప్రముఖ సినీ నటి శ్రీమతి అంజలీదేవి వచ్చారు. ఒక సీతగా, ఒక అనార్కలిగా, ఒక సువర్ణ సుందరిగా ఎన్నో పాత్రలను మన కళ్ల ముందు సజీవంగా నిలిపినటువంటి శ్రీమతి అంజలీదేవి మాతృత్వపు మమకారాన్ని అశేష ప్రజానీకం అంతరంగంలో పొంగి పొరలింపచేసిన విశేష ప్రతిభామూర్తి. ఆమె గురించి మనం మాట్లాడేదానికంటే స్వయంగా వారే తమ అనుభవాలను వారి నోటే తెలియజేస్తారు. విందాం.
శ్రోతలకి నమస్కారం. ఈరోజు రేడియో ద్వారాగా మాటల కెరటాలు ద్వారాగా మీ అందరితో మాట్లాడే అవకాశాన్ని నాకు కలగచేశారు. రేడియో వారికి నేను ముందు అభివందనాలు అర్పిస్తున్నాను. మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతాంజలి సమర్పిస్తున్నాను. నేను సినిమాకి వచ్చి ఇప్పటికి 48 సంవత్సరాలైంది. ఈ 48 సంవత్సరాల్లో నేను ఎటువంటి పాత్ర ఏది చేసినా కూడా నా యందు ఎంతో అభిమానంతో ఈ రోజు వరకు కూడా నన్ను ఆదరిస్తున్నారు. ఇక మీదట కూడా మీ అందరి యొక్క ఆదరాభిమానాలతోటి నా జీవితం ఇలా వెళ్ళిపోవాలని నేను కోరుకుంటున్నాను. నేను ఫస్ట్ని 1946 నా ఫస్ట్ పిక్చరు గొల్లభామ, తర్వాత బాలరాజు, సరే కీలుగుర్రం, ఇవన్నీ. ఫస్ట్ నేను నన్ను తీసుకురావడం సి పుల్లయ్య గారు తీసుకుని వచ్చారు. గొల్లభామలో వ్యాంప్ క్యారెక్టరు. తర్వాత అది బాగా సక్సెస్ అయింది ఫస్ట్ పిక్చరు. తర్వాత ఏ పిక్చరు ఎవరు తీసినా గొల్లభామ మోహిని, మోహిని క్యారెక్టర్ అంటే మళ్ళీ ఆ గొల్లభామ మోహిని వేయాల, ఆ అంజలీదేవి తీసుకురామన్నారు. అలాగా ఏ పిక్చర్ చూసినా మోహిని వ్యాంపు, మోహిని వ్యాంపు, ఇలాగా నేను స్ట్రగుల్ అయ్యేదాన్ని. ఏంటి ఎప్పుడు చూసినా నాకు ఈ టైప్ క్యారెక్టర్లు ఇస్తారే అంటే, ఎందుకు చెప్తున్నానంటే అప్పట్లో మేము క్యారెక్టర్స్ కోసం ఎంత స్ట్రగుల్ అయ్యేవాళ్ళం. మంచి క్యారెక్టర్ కావాలి, మంచి సబ్జెక్టులు కావాలి, అంత స్ట్రగుల్ అయ్యి ఇన్ని సంవత్సరాలు గడుపుకొచ్చాం.
ఉన్నంత వరకు ఇంకా గడుపుతామని ఆశిస్తున్నాను నేను. నాకు మంచి క్యారెక్టర్ దొరికితే ఏంటి హీరోయిన్గా వెయ్యాలి, నాకు క్యారెక్టర్ దొరకాలి అని అలాగా ఒక పట్టుదలగా ఉండేదన్నమాట. నేను ఇలాగ స్ట్రగుల్ అవుతున్నప్పుడే మళ్ళీ కీలుగుర్రం అనే పిక్చర్ వచ్చింది. మరి ఇప్పుడు ఉన్న జనరేషన్ అంతా చూసుండో, ఎందుకంటే ఇప్పుడు టీవీలు, ఈ క్యాసెట్లు, వీడియోలు అన్నీ వచ్చాయి కాబట్టి చూసుంటారేమో అని అనుకుంటున్నాను నేను. కీలుగుర్రంలో నా క్యారెక్టర్ మీరందరూ చూసి అది అంత వ్యాంప్ రాక్షసి క్యారెక్టర్ అది. నాకు వచ్చి కథ చెప్తే అమ్మో నేను వెయ్యను బాబు ఈ క్యారెక్టర్ నా వల్ల కాదు, చెయ్యనని చెప్పారు. అప్పుడు వాళ్ళు 2 నెలలు నాకు ఎంతో బలవంతం చేసి ఆ క్యారెక్టర్ వేసి తీరాలన్నారు. ఇంకా వాళ్ళ వల్ల కాలేదు, మా హస్బెండ్ని పట్టుకున్నారు. ఆయన కూర్చోబెట్టి ఆర్టిస్ట్ అన్న తర్వాత ఏ క్యారెక్టర్ అయినా చెయ్యాలి, ఎంత వ్యాంప్ క్యారెక్టర్ వేసినా ఏం చేసినా ప్రజలు ఎంత తిడితే ఆ క్యారెక్టర్ని అంత బాగా చేసేవని వస్తుంది నీకు, అందుకని నువ్వు తప్పకుండా చేసి తీరాలని. మరి భర్త మాట మనం తీసేదానికి వీల్లేదు కదా. సరే ఆ క్యారెక్టర్ చేశాను, అదో పెద్ద సక్సెస్, తెలిసిన విషయం.
ఈ అనుభవం చాలా తమాషాగా ఉందండి. ఎందుకంటే అంజలీ దేవి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఒక తల్లి, ఒక అందమైన నాయిక, ఒక గురుభక్తి కలిగినటువంటి శిష్యురాలు. ఈ పాత్రలే ఈనాటి తరానికి అంజలీదేవి గురించి తెలుసు. కానీ ఆవిడ సినీ రంగ ప్రవేశం ఒక వ్యాంపుగా, ఒక రాక్షసి పాత్రతో ప్రవేశించి ఈ స్థాయికి ఎదిగారు అంటే సాధారణంగా ఈనాడు సొసైటీలో అందరూ అనుకోవడం ఏ పాత్ర ద్వారా జరిగితే అదే పాత్రలో వాళ్ళకి ముద్ర పడిపోతుందని, అటువంటి పాత్రలే వస్తాయని అని అనుకుంటూ ఉంటారు కదా.
అదే ఆ రోజుల్లో కూడా ఆ ముద్ర ఉండేది, అందుకనే అలాగా సెలెక్ట్ చేసి నా చేత డ్యాన్సు, గ్లామరు దీని మీద వెళ్తుండే అన్నమాట. అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే క్యారెక్టర్స్ కోసం మేము అప్పుడు ఆ రోజుల్లో అంత తాపత్రయపడేవాళ్ళం అనమాట. అప్పుడు నాకు పల్లెటూరు పిల్ల, అందులో పల్లెటూరు పిల్ల పిక్చరు బిఏ సుబ్బారావు గారు తీశారు. అటు ఫస్ట్ ఫస్ట్ ఎన్టీ రామారావు గారు హీరో, దాంట్లో ఫస్ట్ హీరో అందులో. తర్వాత నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు. అది జరుగుతుంటుండగా అది హీరోయిన్. ఇంకా అప్పుడు మేము డబ్బు ఇది అని కాదు, క్యారెక్టర్, మంచి క్యారెక్టర్. మాకు అసలు డబ్బు ఎంత తీసుకోవాలి అది అది ఏమి ఉండేది కాదు. మంచి క్యారెక్టర్ వస్తుంది సరే, వాళ్ళు ఏది ఇస్తే. అసలు డబ్బు అంటే ఒక అసలు ఆ ధ్యాస ఉండేది కాదు. అందులో చేస్తుండగా బలరామయ్య గారు అని ప్రతిభా పిక్చర్స్ అనమాట, మీకు ఇవన్నీ తెలియవు ఎందుకు చెప్తున్నాను నేను. అప్పుడు బలరామయ్య గారు స్వప్న సుందరి అని మొదలుపెట్టారు మళ్ళీ నాతోటి. అదే హీరోయిన్, మంచి క్యారెక్టర్. అది తీస్తుండగా మరి ఏమైందో ఏం తెలీదు, శ్రీలక్ష్మమ్మ కథ తీశారు. శ్రీలక్ష్మమ్మ కథలో నన్ను ఎన్నుకున్నారనమాట. ఆ క్యారెక్టర్ చాలా హెవీ క్యారెక్టర్, మీరు అవి చూస్తున్నారో లేదో తెలీదు. ఆయన నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చారని ఆయన్ని చాలా మంది టెక్నీషియన్స్ దగ్గర నుంచి, సైడ్ క్యారెక్టర్స్ దగ్గర నుంచి అందరూ కూడా వ్యతిరేకంగా, ఏంటి డాన్స్ తీసుకు వెళ్ళిపోయి ఇంత మంచి క్యారెక్టర్, ఇంత పవిత్రమైన క్యారెక్టర్ ఇచ్చేసావు బలరామయ్య, కథ రాసే సముద్రాలు గారు ఎక్కడున్నారు, ఆయన కూడా సీనియర్ సముద్రాలు గారు, ఆయన అంటే మీకు తెలీదు ఆ అమ్మాయి ఫేస్లో ఇన్నోసెంట్ ఇది ఉంది ఆయన చెప్పి అంత దీని మీద ఆయన నా మీద అంత కాన్ఫిడెన్స్ పెట్టి నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చి చేస్తే పిక్చర్లో నాకు మంచి, ఇంకా అక్కడి నుంచి అన్ని హెవీ క్యారెక్టర్స్, మంచి మంచి క్యారెక్టర్స్, అంతే హీరోయిన్ మీద అప్పుడు అన్ని పిక్చర్లు వచ్చేవి.
అంటే తన మీద ముద్ర పడకుండా ఉండాలి అంటే అది నటుల్లోనే ఉంటుంది అంటారు.
మన
వాళ్ళు తమ ప్రతిభని పూర్తిగా ప్రదర్శించి,
కాదు అది కదమ్మా, బంగారం ఉంది కంసాలి, మనం అది ముద్దగా ఉంటుంది బంగారం, అది చదవబట్టి మనకి ఏ రకం వస్తువు కావాలో మనం చెప్తే కదా వాడు తయారు చేస్తారు, తయారు చేసే వాళ్ళలో ఉన్నది. అందుకని టెక్నీషియన్స్, డైరెక్టర్, ప్రొడ్యూసర్ దానికి, అంతేకాని మా అంతటి మనం రాలేము కదా దేనికైనా. ఇప్పుడు సినిమా అంటే ఎంతో మంది సహకారంతో బయటికి రావాల్సింది. నా గొప్ప నేను వచ్చేసానని కాదు, ఆ తీసి ముఖ్యమైన తల్లి తండ్రి డైరెక్టరు, ప్రొడ్యూసరు, వీళ్ళు వాళ్ళని మర్చిపోతే ఎట్టాగా. తర్వాత కెమెరా, మీ టెక్నీషియన్స్ సైడ్ కూడా అందరూ కలిస్తేనే ఒక ఆర్టిస్ట్ కానీ ఆ సబ్జెక్టు కానీ, సబ్జెక్ట్ ఎన్నుకోవడంలో కూడా ఉంటుంది కదా. అందుకని ఒకళ్ళ మీదే ఇది ఉండదు. ముద్ద ఒకటి తీసుకొచ్చి పెడితే అది ఏం ప్రయోజనం లేదు కదా, ఉపయోగించుకోవడంలో ఉన్నది. అలాగనే ఆర్టిస్ట్ని కూడా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు ఈ రోజుల్లో ఆర్టిస్ట్ టాలెంటా ఏమిటి, ఆ రోజులకి ఈ రోజులకి చాలా డిఫరెన్స్ ఉన్నది కదా, మీకే తెలుసు. ఈ రోజుల కంటే మీకు ఎక్కువ తెలుసు. <laughs> అందుకని
అంటే ఇప్పుడు మీరు వ్యక్తిగత విజయంగా భావించకుండా మీరు ఎదుర్కొన్నటువంటి, మీరు సాధించినటువంటి విజయాలు అన్నీ కూడా మీరు ఒక టీంకి అట్రిబ్యూట్ చేస్తున్నారు, టీం వల్ల అంటున్నారు.
టీం వల్ల
ఆ రకమైనటువంటి స్వభావం ఈనాటి నటీనటులకు ఉంది అని మీరు అనుకుంటున్నారా?
అది వాళ్ళ స్వభావాన్ని నేను గుర్తించలేను కదా. పిక్చర్ని బట్టి మీరే చెప్పాలి. వస్తున్న పిక్చర్లు వాళ్ళు వేస్తున్న తీసిన విధానాన్ని బట్టి మీకే ఎక్కువగా తెలుస్తుంది. దేనికైనా అనుభవం కావాలి ముందు. బంగారం గురించి చెప్తేనే ఎలా ఉపయోగించుకుంటే మనకి ఏ సరుకు కావాలంటే ఆ సరుకు చేసి కంసాలి, అంతేగాని మనం చేసుకోలేము కదా. అదే విధంగా ఇప్పుడు తయారవుతుంది అది. అంతకంటే నేను చెప్పాల్సింది.
అంజలీదేవి గారు, మీరు గత 46 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా అనేక పౌరాణిక, చారిత్రక, తెలుగు సాంఘిక సినిమాలు ఉన్నారు కదా. అప్పటికి ఇప్పటికి తేడాను ఇప్పుడు ప్రముఖంగా మనకు కనపడుతుంది అన్ని సినిమాల్లో. అప్పుడు సినిమా చూస్తే మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఒకసారి లవకుశలో సీతను చూస్తే మళ్ళీ ఎక్కడ చూసినా సీత అట్లా కనపడుతుంది. ఆ పాత్రను వాల్మీకి చిత్రించిన దాంట్లో అద్భుతంగా రూపకల్పన చేయబడ్డాయి. అలాంటి పాత్రలు ఇప్పుడు రావట్లేదని కొరతగా ఉంది. ఇప్పుడు ఇలాంటి సినిమా లోపల యువకులు చాలా నిరాశ చెందుతున్నారండి. మీ సంస్థ మీద చాలా పెద్ద సంస్థ ఇంతకుముందు, అలాంటి సంస్థ ద్వారా మంచి సినిమాలు తీసి ప్రజలకు అందించడం కానీ ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా?
అంజలి పిక్చర్స్ ద్వారాగా మేము ఇంతవరకు తీసిన పిక్చర్లన్నీ ప్రజల్లో ఆదరించేటట్టుగానే మా యొక్క టేస్ట్ ద్వారాగా అయితేనే మ్యూజికల్ అంజలి పిక్చర్స్ అంటే మ్యూజికల్ హిట్స్ అని ఒక ఇది పడిపోయింది. ఇప్పుడు అనార్కలి, సువర్ణ సుందరి, మరి ఆఖరికి ఫస్ట్ పిక్చర్ దగ్గర నుంచి పరదేశి ఫస్ట్ పిక్చర్ మాది అంజలి పిక్చర్స్. తర్వాత చాలా పిక్చర్లు సక్కుబాయి, సుమతి ఇలాంటివి చాలా పిక్చర్లు తీసాం. ఇవన్నీ కూడా మా పిక్చర్లో ఏది కూడా తుకారాము, తట్టు తుకారాం, అన్నీ మ్యూజికల్ హిట్సే. మా అనేవారు అందరూ ఆదినారాయణరావు హీరో అనేవారు ఆ పిక్చర్కి. అలాగా ఇప్పుడు తీయాలని అంటే మా హస్బెండ్ ఉన్నప్పుడు మేము కొన్ని సబ్జెక్ట్స్ అనుకున్నాం తీద్దామని. ఆయన మరి నా కుడి చేయి పడిపోయింది, ఇంకా నేనేమి పిక్చర్ తీయడానికి నాకు అండలేదు. అందుకని ప్రస్తుతం నేను అంజలి పిక్చర్స్ బ్యానర్ మీద మా లాస్ట్ పిక్చర్ ఇది చండీప్రియ, ఆ తర్వాత పిక్చర్ చేయలేదు. ఆయనకి హెల్త్ ఇది అవడం. కానీ ఆయన కొన్ని సబ్జెక్టులు తీసి పెట్టుకున్నాం, అంతప్పటికీ రెడీగా ఉంది. దానికి అది కూడా మ్యూజికల్ సైడ్ ఇది అవ్వవలసిన పిక్చర్ అన్నమాట. అది భక్తి భావంతో ఉన్నది. మేమేమనుకున్నా నష్టమో కష్టమో మాకు ఏది మంచిదని తోస్తుందో అదే చేసాము. క్షేత్రయ్య ఉంది, క్షేత్రయ్య మ్యూజిక్ కోసం ఆయన ఎంతో చాలా కష్టపడి తీశారు. క్లాసికల్ క్షేత్రయ్య, మహాకవి క్షేత్రయ్య, అది అవార్డు కూడా వచ్చిందనుకోండి, కానీ నష్టం కూడా పోయాం బాగా దాంట్లో.
అందుకని అంజలి పిక్చర్స్ ద్వారాగా మరి ఇప్పుడు మా అబ్బాయిలు ఉన్నారని అంటే మళ్ళీ సినిమా ఇండస్ట్రీకి వాళ్ళకి తెలియదు అసలు. వాళ్ళు ఎంతసేపు చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, అలాగ చిన్నప్పటి నుంచే ఇదయ్యారు. ఇప్పుడు వాళ్ళు ఈ సినిమాకి సంబంధించింది వాళ్ళకి తెలియదు. అందుకని అలా స్టాప్ చేసి ఉంచాను. కానీ ఏదో నేను ఉదయ లోపున ఒక మంచి పిక్చర్ తీయాలనే నా ఉంది, ఆశ ఉంది. భగవంతుడు ఎంతవరకు నెరవేరుస్తారో చూస్తాను. అది.
అంజలీదేవి గారు, మీరు ఒక దర్శకుడి భార్యగా మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? వ్యక్తిగతమైన ప్రశ్న.
అంటే మీరు ఒక నిర్మాత గృహిణిగా, నటీమణిగా మీ వల్ల మీ వారు ఎదుర్కొనే ఇబ్బందులు అవి కూడా చెప్తే సరదాగా వింటాము.
ఏదో భగవంతుడి దయ వల్ల అది ఏమిటో మా ఇద్దరిలో ఒకవేళ నాకేమన్నా వచ్చినా ఆయన అడ్జస్ట్ అవ్వడం, ఆయనకేమన్నా వచ్చినా నేను అడ్జస్ట్ అవ్వడం, ఇలాగే పోయేది. కానీ ఎప్పుడు మేము ఏ విధమైనది లేదు. ఒక్క చోట మాత్రం వచ్చేది, ఆయన మ్యూజిక్ చేసినప్పుడు వినిపించేవారు. నాకు నచ్చలేదు అని అంటే నీకేది నచ్చదు అని మళ్ళీ సరేలే ఇంకోటి చేస్తాను అని ఇంకోటి ట్యూన్ చేయడం. ఇలాగా మా ఈ కళల యందు ఏదన్నా వచ్చేదే కానీ ఫ్యామిలీగా మేము చాలా హ్యాపీ అమ్మా.
ఒక 40 సంవత్సరాల క్రితం అంజలీ దేవి గారు అంటే ఒక కళల రాణిగా, ఒక సౌందర్యానికి ప్రతీకగా అనుకునేవారందరూ. ఇప్పుడు కూడా మీలో ఆ సౌందర్య ప్రతీకకు అనుగుణంగానే ఉంది మీ ముఖ కవళికలు అవి కూడా. మీరు మరి ఆత్మ సౌందర్యానికి మీరు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారా, మానసిక సౌందర్యానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారా?
సౌందర్యం అన్నది మనసును బట్టే ఉంటుంది. మన మనసు సౌందర్యంగా ఉంటే అంత సౌందర్యంగానే ఉంటుంది. మన ఎప్పుడు ఒక దైవ చింతన ఒకటి ఇంపార్టెంట్, తృప్తి మనిషిలో. అదే ఏదో ఎక్సర్సైజ్ అది ఇది అంటారు, ఏమి నాకు అలా అలవాట్లు లేవు, డైటింగ్ లేవు, అలాంటి ఏమీ లేదు. శుభ్రంగా తింటాము, శుభ్రంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే. కానీ ఒకటి ఏంటంటే నిర్మలత్వం, మన మనసు సౌందర్యమే ఇంపార్టెంట్. దాన్ని బట్టి మన మనసులో ఉన్నది ముఖంలో తెలుస్తుందని తమిళ్లో ఒక ఇది ఉన్నది, అగత్తులే ఇరుక్కిరదు ముఖత్తులే తెలియని.
అంజలీదేవి గారు, మీ ఉచ్చారణ చాలా స్పష్టంగా వినసొంపుగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి మీ సినిమాలు చాలా వరకు చూస్తున్నదాన్ని. మీరు అరవ సినిమాల్లోనూ హిందీ సినిమాల్లో కూడా మీరే మాట్లాడారా?
అవునమ్మా, మాకు డబ్బింగ్ లేవు అసలు. మేమే హిందీ అయినా తమిళ అయినా ముందు నాకు తమిళ్ చదవడం రాయడం కూడా రాదు, తెలుగులోనే రాసుకునేదాన్ని తమిళ్. అలాగే రాసుకుని చెప్పేయడమే తమిళ్. మాకు డబ్బింగ్లే లేవు అసలు. నాకు ఇప్పుడంతా డబ్బింగే, ప్రతిదీ డబ్బింగే అయిపోయింది. కానీ అప్పుడు మాకు రికార్డింగ్ అనేసరికి చాలా స్టూడియోలోనే తీసేవాడు. అవుట్డోర్స్ కూడా ఎక్కువ ఉండేవి కాదు, అది కూడా ఇండోర్లోనే తీసేవాళ్ళు ఎక్కువగా. ఎప్పుడో ఇంక తప్పదు కొన్ని తీయాల్సిన వచ్చినప్పుడు అవుట్డోర్ వెళ్ళడం అది జరిగేది. కానీ అంత కంప్లీట్ మేము డబ్బింగే లేదు అసలు. ఇప్పుడు ఏంటి మామూలు మాట్లాడే వాళ్ళు కూడా కంప్లీట్ ఫుల్ పిక్చర్ డబ్బింగ్ మొదలు పెట్టేశారు. కంప్లీట్ అందరికీ డబ్బింగే.
అసలు మొట్టమొదట్లో పాటలు కూడా వాళ్ళే పాడేవారేమో కదా.
మరి మొట్టమొదట అంటే పాటలు కన్నమ్మ గారు వాళ్ళందరూ ఉన్నారని అంటే వాళ్ళే పాడేవారు.
కన్నాంబ శాంతి.
మనకి ఎప్పుడు ఇదివరకు ఏంటంటే చక్కగా సాంగ్ ఉన్నదని అంటే హీరో హీరోయిన్ అంత అక్కడ హీరో ఉండేవాడు, ఇక్కడ హీరోయిన్ ఉండేది. నెమ్మదిగా రావడం, అక్కడ క్లోజప్, ఇక్కడ క్లోజప్, ఇలా పడి చక్కగా నిదానంగా తీసేవాళ్ళు. ఇప్పుడు అలా కదా, టక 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 స్పీడ్ స్పీడ్ కావాలా. అందుకని అది ఇప్పుడు లైక్ చేస్తున్నారమ్మా. ఇప్పుడు అసలు స్లో ఉండడానికి వీల్లేదు. సబ్జెక్ట్ కూడా ఏదైనా కొంచెం మంచి ఒక సీన్ ఉన్నది, సెంటిమెంటల్ సీన్ అంటే ఇప్పుడు ఈ రోజున ఏం చేస్తున్నా తెలుసునండి, ఆ సీను అంత లాగుడిగా ఉండకూడదు, స్పీడ్గా కావాలి, అంత త్వర త్వరగా చెప్పాలి డైలాగ్. అలా ఉంది మరి ఇప్పుడు. అప్పట్లో అలాగ నిదానంగా తీశారు కాబట్టి ఎవరు ఏం చేస్తున్నారు అనేది కొంచెం ఎక్స్ప్రెషన్స్కి అవకాశం ఉండేది. ఇప్పుడు ఎక్స్ప్రెషన్కి అవకాశం లేదు. కాల్ షీట్ అది ఇప్పుడు ఫినిష్ అయిపోతుందా, వెళ్ళిపోవాలి, ఇంకో కాల్ షీట్కి వెళ్ళాలి, ఈ పద్ధతుల్లో ఉంది ఇప్పుడు. పిక్చర్స్ కూడా బాగా ఎక్కువ, అప్పుడు పిక్చర్లు ఎక్కువ ఉన్నాయి కానీ అదే సబ్జెక్టులు లేవు. మేము చాలా అదృష్టవంతులం అప్పుడు, మంచి మంచి కథలు వచ్చేవి, మంచి మంచి క్యారెక్టర్స్ దొరికేవి.
మీ సుదీర్ఘ సినీ రంగ అనుభవంలో మీరు ఈ రంగం పట్ల ఎప్పుడూ ఒకే రకమైనటువంటి ఆసక్తిని కలిగి ఉన్నారా? ఎప్పుడైనా ఒకసారి అబ్బా ఈ రంగంలో ఇంక చాలు అన్న విసుగు ఇలాంటివి మీకు ఏమన్నా జనించిందా?
నాకు విసుగాన్ని కలిగించలేదు కానమ్మా, ఒకే ఒకసారి అదే అప్పుడే మేము దెబ్బతిన్నది కూడా, చాలా నష్టపోయి ఉన్నది కూడా. ఎప్పుడంటే నాకు 100 పిక్చర్స్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత నాకు హెల్త్ చాలా దెబ్బతిన్నాను, హెల్త్ బాగలేదు. అంటే మా సువర్ణ సుందరి ఇవన్నీ అయిపోయిన తర్వాత 100 పిక్చర్స్, ఈ పిల్లలు చదువులు దీంట్లో ఉన్నారు. అప్పుడు కొంచెం అంటే ఏం లేదు, ఎక్కడ టైం ఉండేది కాదు ఈ చూసుకోవడానికి, పిల్లల్ని చూడడానికి కూడా టైం ఉండేది కాదు. ఆ పరిస్థితుల్లో తర్వాత ఇన్కమ్ ట్యాక్స్లు గొడవ ఇవన్నీ ఇంత కష్టపడి హెల్త్ ఒకటి ఇది అవడంతో అప్పుడు అనుకున్న 100 పిక్చర్స్ అయిన తర్వాత మా హస్బెండ్ అన్నారు, 100 పిక్చర్స్ అయిన తర్వాత నువ్వు మానేవే, వద్దు పిక్చర్లు, హెల్త్ కూడా బాగాలేదని.
అలా మానేయడానికి ఎలా కుదురుతుంది, కానీ రెస్ట్ తీసుకుంటాను ఓకే 1 year అయినా అని అనుకున్నాను అనమాట. అనుకుని అప్పుడే మేము ఒక హిందీ పిక్చర్ స్టార్ట్ చేసాం. వైజయంతిమాల, మనోజ్ కుమారు, అశోక్ కుమార్, నిరూపరాయి. నేను వేయాల్సిన క్యారెక్టరు వైజయంతిమాల వేయించి ఆ హిందీ పిక్చర్ తీసాం అనమాట. ఇందులోనే మేము దెబ్బతిన్నాం, చాలా నష్టపోయాము. అదే మా ఫూలోంకి స్టేజ్ అని హిందీ పిక్చర్ తీసాం. అంతేకాని ఆ తర్వాత అయ్యో నేను సరస్వతీదేవిని ఇలాగా అనుకున్న మూలాన్నే ఇలాగ జరిగింది అనే బాధ కలిగి అప్పుడు మళ్ళీ లేదు నేను యాక్ట్ చేస్తాను మళ్ళీ అంటే మళ్ళీ యాక్ట్ చేయడం మొదలుపెట్టాను. అన్ని టైపు అమ్మ, వదిన, అక్క, నాగేశ్వరరావు ఉన్నారంటే రామారావు గారు ఉన్నారంటే వాళ్ళతో హీరోయిన్ వేసాను, అమ్మాయి వేసాను, అక్క వేసాను, వదిన వేసాను, అన్ని క్యారెక్టర్స్ చేశాను. అంటే ఏది చేసినా అయ్యో వీళ్ళు ఇప్పుడు ఇలవేల్పు చేసాము మేము మంచి. అప్పుడు నాగేశ్వరరావు నేను యాక్ట్ చేసేటప్పుడు ఇలవేల్పు క్యారెక్టర్లో మనం వెళ్ళిపోయి ఇది తల్లి అంటే ప్రియురాలు తల్లి అవుతుంది కదా అందులో, అది ఏమో ఎలా తీసుకుంటారో జనం అని అనుకున్నారు ఆ రోజుల్లో. దాని మీద ఏ విధమైన ఇది లేకుండా పిక్చర్ బాగా సక్సెస్ అయింది, మంచి బాగా ఇదయింది. అలాగా అన్ని టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ ఆల్మోస్ట్ చేశాను. సావిత్రి దగ్గర నుంచి అనసూయ సరే, సీత సరే. ఎందుకంటే నాకు మా డ్రామాస్ అనుభవం ఉంది కదా, నాకు 8th year నుంచే నేను డ్రామాలో యాక్ట్ చేశాను. నేను స్టేజ్ ఎక్కింది ముందు హరిశ్చంద్రలో లోహితాస్యుడు వేసాను అన్నమాట చిన్నప్పుడు, 8th year నాకు ఇప్పుడు. ఆ తర్వాత డ్రామాలు మాకు యంగ్మెన్స్ హ్యాపీ క్లబ్ అని ఉంది కాకినాడలో, ఇప్పటికీ అది మొన్ననే 75 years అయింది అది స్టార్ట్ చేసింట. మొన్న డైమండ్ జూబ్లీ చేశారు, నాగేశ్వరరావు అని మేము తీసుకెళ్ళి అక్కడ సన్మానం అది చేసాము, వెళ్ళాను అనమాట నేను. అక్కడ కొన్ని డ్రామాస్ అక్కడే నేను బేబీగా ఉన్నాను, శ్రీమతినయ్యాను, మాతృమూర్తినయ్యాను ఆ క్లబ్లోని. ఆ తర్వాతనే నేను ఇండస్ట్రీకి వచ్చాను. అందుకని నాటకానుభవం బాగా. ఆ నాటకాల్లో కూడా కొన్ని నేను వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ డ్రామాలు వేయలేదు వాళ్ళు. స్ట్రీట్ సింగర్స్ అని ఒక డ్రామా వేసేవాళ్ళం, లోభి, ఇటువంటి ఎన్ని డ్రామాస్ వేసేవాళ్ళం అన్నమాట.
సజీవ స్వరాలు అలనాటి సినీ నటి శ్రీమతి అంజలీదేవి గారితో ఇష్టాగోష్ఠి విన్నారు. సమర్పణ శ్రీ జీడిగుంట రామచంద్రమూర్తి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి ప్రసారమైంది.